Hi friends, welcome to our channel. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అయితే ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే రెడీమేడ్ థ్రెడ్ తోటి హ్యాంగింగ్స్ అయితే నేను చూపిస్తానండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, క్లాత్ అయితే సిల్వర్ క్లాత్ తోటి అయితే చూపిస్తున్నానండి. 4 అంగుళాలు ఎడల్పు, పొడవు కూడా అంతేనండి, సేమ్ ఇంతే. నేను కట్ చేసుకుంటున్నాను కదా, నా వాయిస్ మళ్ళీ మొదలుకొచ్చిందండి. వర్షంలో తడిసాను, ఆ వర్షం వల్ల అయితే నాకు కొంచెం జలుబు అయితే చేసింది. మన ఛానల్ గట్రా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఫ్రెండ్స్, నేను హ్యాంగింగ్ని ఏ విధంగా వేస్తున్నాను. ఇవైతే రెడీమేడ్ థ్రెడ్లు అండి. ఈ థ్రెడ్ని ఈ విధంగా మధ్యలో ఫోల్డ్ చేసి ఇలాగ 4 పలకలుగా చూడండి, ట్రయాంగిల్ షేప్లోను ఈ విధంగా పెట్టి ఈ విధంగా ఈ చివరి నుంచి ఒక నాటు అలా వేసి సూది దింపి ఇలాగా ఒక రఫ్ చేసి అక్కడ సూదితోటి ఈ చివరి నుంచి థ్రెడ్ ఉన్న దగ్గర నుంచి ఈ చివరికి సమోసా షేప్లో పెట్టాను కదండి, ఈ విధంగా పెట్టి చివరికి మళ్ళీ ఇలాగ మన వైపుకి తిప్పుకోవాలి. ఇలాగా తిప్పుకుని ఒక రంగులో ఖర్చు ఉంది అనంగా ఆపేసుకోవాలండి. ఆపేసుకుని ఈ ఎక్స్ట్రా ఖర్చు వేస్ట్ అంతా కట్ చేసేసుకోవాలి. ఈరోజు అయితే పెద్ద వర్షం వస్తుందండి మా ఊర్లోను, మా ఇంటి దగ్గర వర్షం అయితే బాగా పడుతుంది, కరెంట్ అయితే లేదు. వీడియో అయితే కొంచెం టైం పట్టిందండి. వీడియోలు పోస్ట్ చేసినవి నేను అప్లోడ్ చేయట్లేదు, హెల్త్ ప్రాబ్లం వచ్చిందండి కొంచెం, దానివల్ల. అందులో నిన్న మాకు ఓట్ల ఎలక్షన్ ఉంది కదా ఏపీలోను, ఆ ఓట్ల ఎలక్షన్ వల్ల కొంచెం బిజీ అయిపోయానండి. చూడండి, ఈ థ్రెడ్ అయితే నేను ఇలాగా లోపలికి ఎలాగా తిప్పానో చూశారు కదా. అయితే నేను వాయిస్ ఇచ్చేటప్పుడు ఇది పని హ్యాంగింగ్స్ వేయడం అయితే అయిపోయింది. నేను నెక్స్ట్ ఇంకోటి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది అయిపోయిన తర్వాత దానికి ఇంకా వివరంగా చెప్దామని ఇది చేసేటప్పుడు అయితే చెప్పలేదు. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబర్లు చేసుకోమని అయితే మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ థ్రెడ్లు గట్ట మీకు నచ్చితే కనుక ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల 10 మందికి రీచ్ అవుద్ది, త్వరగా నా ఛానల్ కూడా ముందుకు పోయే అవకాశం ఉంది. ప్లీజ్ అండి. ఇవి థ్రెడ్ ఏంటంటే ఈ హ్యాంగింగ్స్ ఏంటంటే మనకు ఖర్చులు కనపడవు, స్టిచ్చింగ్ చేసిన ఖర్చులు కనపడకుండా లోపలికి వెళ్ళిపోద్ది, చాలా బాగుంటుందండి. చాలా చూడండి అసలు ఈ హ్యాంగింగ్ ఎలా వస్తుందో, తయారీ విధానం ఎంత బాగుందో చూడండి, ఎంత అరుదుగా ఉందో చూడడానికి చాలా మంచిగా అనిపించిందండి. గంటల సైజ్, గంట షేప్లో ఉంది కదా చూడండి. కొంచెం ఈ మోడల్ అయితే వస్తుంది, ఒక సైడ్ అయితే అలాగా లవ్ సింబల్ అయితే ఉంటుంది, ఒక సైడు తక్కువ ఒక సైడ్ ఎక్కువ ఉంటుంది, కానీ ఇదే డిజైన్ అండి, చాలా మంచిగా అనిపిస్తుంది.
ఏం చేస్తున్నారు?
నా వాయిస్ నచ్చినా నచ్చకపోయినా కొంచెం అడ్జస్ట్ అయితే చేసుకోవాలండి, ఎందుకనగంటారేమో వాయిస్ అయితే శుభ్రంగా పోయింది, వర్షం పడుతుంది కదండి. ఇది చూడండి, ఇంకొక హ్యాంగింగ్స్ అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత
కొరియన్ గర్ల్స్ స్కిన్ ట్రీట్మెంట్ అంట.
ఇటు సైడ్ కూడా ఇలాగ మన వైపుకి తిప్పుకోవాలండి. ఒక కరంగా ఉందనంగా వదిలేసుకోవాలి.
హైదరాబాద్
వదిలేసి చక్కగా ఆ ఖర్చు అలాగ రిమూవ్ చేసేసుకోవాలి.
కొరియన్ గర్ల్స్ స్కిన్ ట్రీట్మెంట్ అంటే కొరియన్ గర్ల్స్ స్కిన్ ట్రీట్మెంట్ అంటే కొరియన్ గర్ల్స్ లాగా స్కిన్ ట్రీట్మెంట్ చేసుకుంటున్నారన్నమాట.
చేసుకుని ఒకటి మన దగ్గర ఏదన్నా ఒక సూది లాంటిది కానీ, నేనైతే స్క్రూ తోటి దారం ఎక్కించుకునే స్క్రూ తోటి అయితే ఈ లోపలికి ఇలాగ పొడిచి ఆ క్లాత్ని నేను ఓపెన్గా పెట్టాను కదా, అంటే స్టిచ్చింగ్ ఇంకోటి వేస్తున్నాను చూడండి. అది ఒకటే అయితే కుట్లు ఊడిపోద్దామని చెప్పి డబల్ స్టిచ్ అయితే వేస్తున్నాను.
వాళ్ళే తీసుకుంటున్నారు.
ఇలా అయిపోయిన తర్వాత మనకి వేస్ట్ ఖర్చులు ఏమంటే కట్ చేసేసుకోవాలండి.
ఆల్రెడీ డైరెక్ట్ ట్రీట్మెంట్.
మాట్లాడకండి. ఇలాగా మన దగ్గర ఉన్న స్క్రూ తోటి లోపలికి ఇలా పొడిచి ఈ క్లాత్ని మనం ఓపెన్గా ఒక రంగులన్నీ అయితే ఓపెన్గా పెట్టాం కదా, ఆ ఓపెన్ దాంట్లోకి పంపించేయాలండి. చూడండి, ఇలా పంపించేసి ఇది కూడా సమోసా షేప్లోనైతే రావాలి. మంచి మంచి హ్యాంగింగ్స్ వేస్తున్నాను కానీ టైం ఉండక నేను అప్లోడ్ చేసుకోవట్లేకపోతున్నాను. ప్లీజ్ అండి, వీడియో అయితే లేట్ అయింది, వీడియోలు అయితే ఇంకా ఉన్నాయి. వాయిస్ ఓవర్ ఇవ్వాలి, వాయిస్ అయితే బాగోలేదు. కొంచెం మళ్ళీ మిరియాల పాలు అవి కొంచెం వేడిగా ఏమన్నా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అయితే మీకు మళ్ళీ వాయిస్ ఇస్తాను. చూడండి, ఈ థ్రెడ్ని ఆ లోపలికి అలా తీసుకొచ్చేయాలి. చూసారా ఫ్రెండ్స్, మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మీకు అర్థం కాకపోతే మళ్ళీ వీడియోలు అయినా సరే నెక్స్ట్ వీడియోలు అయితే పెడతాను. ఇలాగా బయటకు వచ్చిన క్లాత్ని దానిపైనండి ఒక రఫ్ అనేది అలా చేసుకుంటూ చక్కగా స్టిచ్ చేసుకొస్తే చాలా మంచిగా వస్తుందండి. ఎక్కడ కూడాను మనకి ఇలాగా దారపోగులు కానీ ఇంకేమన్నా ఉంటే అలాగా తీసేసి కట్ చేసేసుకుని నీట్గా పెట్టుకోండి. హ్యాంగింగ్స్ చాలా బాగా నీట్నెస్గా ఫినిషింగ్ బాగుందండి. ఈ స్టిచ్చింగ్ చేసే ఫినిషింగ్ చూడండి, అసలు హ్యాంగింగ్స్ ఎంత ఎంత బాగుంది అనిపించింది, అసలు చాలా మంచిగా అనిపించిందండి. ఇలాంటి నేనే చేయాలనిపిస్తుంది కదా, ముద్దుగా అనిపించింది చక్కగా. చూడండి, రెండు చూపిస్తాను. నేను పోస్ట్ చేసిన వీడియోలో అయితే నామీ బ్లూ బ్లౌజ్కి ఈ హ్యాంగింగ్స్ అయితే వేసి పెట్టానండి వాళ్ళకి. చాలా మంచిగా ఉన్నాయి చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక లైక్, ఒక మీరు ఇచ్చే లైక్ వల్ల 10 మందికి పోయే అవకాశం ఉంది కాబట్టి లైక్ చేయండి. కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్ నచ్చితే కనుక. చూడండి ఎంత మంచిగా అనిపించింది కదా హ్యాంగింగ్స్. ఇంకా మీకు నచ్చితే ఇంకా కొత్త మోడల్ మీరు అడిగితే నేను పెడతానండి. ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి మన వీడియోని. Thanks for watching and bye bye.
ఎందుకు దాంట్లో ఐస్ క్రీమ్ స్వీట్ కూడా వేసేస్తాను. బేబీ ఆవు కుడుస్తావు నాకు.
దాని.